Welcome to B6 news. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వికలాంగులకు ఇచ్చినహామీలను తక్షణమే అమలు చేయాలని వికలాంగుల సంఘం నాయకులు డిమాండ్ చేశారు. వికలాంగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ధర్నాకు దిగుతామని హెచ్చరించారు. వికలాంగుల సంఘం నాయకులు మాట్లాడుతూ వికలాంగుల పెన్షన్ 6,000 రూపాయలు పెంచాలి. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళ, చేనేత, గీత, బీడీ కార్మికులకు, డయాలసిస్ రోగులకు 4,000, కండరాల క్షీణత కలిగిన వారికి 15,000 పెన్షన్ పెంచి ఇవ్వాలని డిమాండ్. వికలాంగుల మరియు చేయూత పెన్షన్దారులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పనిచేస్తున్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో హన్మకొండ జిల్లా కేంద్రంలో గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు చేయూత పెన్షన్లకు సంబంధించి వృద్ధుల, వితంతువుల, వికలాంగుల, ఒంటరి మహిళల, నేత, బీడీ కార్మికులు, గీత కార్మికులు, హెచ్ఐవి పేషెంట్లు, అదేవిధంగా కిడ్నీ జబ్బులతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, పక్షవాతంతో వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లను పెంచాలని, ఇంకా ఇవ్వనటువంటి వాళ్ళు కూడా పెన్షన్లు ఇవ్వాలని, కొత్త పెన్షన్లు కూడా ఇవ్వాలని చెప్పని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా వికలాంగుల, వితంతువుల, ఒంటరి మహిళల సింహగర్జన మహాసభని హైదరాబాద్లో ఆగస్టు 13వ తారీఖున జరుపుతలపెట్టారు.
ఇక్కడే.
కాబట్టి ఈ నేపథ్యంలో మందకృష్ణ మాదిగ గారు ఇక్కడికి రాబోతూ ఉన్నారు. మొత్తం ఈ హనుమకొండ జిల్లాలో ఉన్నటువంటి 14 మండలాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మేము ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీ 2016 రూపాయల పెన్షన్ని 4016 చేస్తానని, 4016 పెన్షన్ని 6000 చేస్తానని, అదేవిధంగా మరి రక్త కండరాల హీనతతో బాధపడేటువంటి వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు పెన్షన్ చేస్తానని ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకోవడం కోసం మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అవుతుందేనా?
ఈ సమావేశ ఈ ముఖ్యంగా 2027 నుంచి మనం వికలాంగుల పింఛన్ కోసం పెంచడానికి చాలా కష్టపడుతున్న మన మందకృష్ణ అన్నకు మరియు 2017 నుంచి మన పెంచుతానన్న పింఛను కూడా ఇంతవరకు పెంచలే. 22, 22, 20 నెలల ప్రభుత్వం మన వికలాంగుల పింఛను ఏం పెంచలేదు. కాబట్టి మనకి ఇప్పుడు 2013 200 అది 2026 వరకు మనకు కావాల్సిన అన్ని ప్రభుత్వం కల్పించాలి. లేకపోతే రేవంత్ రెడ్డి గద్దె దిగాలని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
నేను పట్టుకుంటా.
ఇటు జరుగు.
దామెర మండల వికలాంగుల హక్కుల పోరాట సమితి నుండి నేను మండల కన్వీనర్గా చేస్తున్నాను. ఈ రేవంత్ ప్రభుత్వం వచ్చిన కాంచి గత 20 నెలలు రావస్తుంది. ఇంతవరకు కూడా పెన్షన్ పెరగలేదు, పెంచడం లేదు. వాళ్ళు అధికారంలో ఒక మాట ఉన్నప్పుడు, అధికారం ఉన్నప్పుడు ఒక మాట, అధికారం లేనప్పుడు ఒక మాట మాట్లాడుకుంటూ ఇట్లా మమ్మల్ని ఇబ్బంది పెడతాడు. వితంతులు, వికలాంగులను, చేనేత కార్మికులను అందరినీ కూడా పింఛన్ పెంచడాన్ని పెంచలేకుండా ఇంతవరకు మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడతాడు. పెంచుతాడా లేకపోతే గద్దె దిగుతాడా? దిగేంత వరకు మేము పెంచేంత వరకు మేము ఇలాగనే మందకృష్ణ అన్నగారి నాయకత్వంలో మీ ముందడుగులో మేము ఉంటామని వాగ్దానం చేస్తున్నాము. తప్పకుండా మాకు పెంచగలనని మనవి.